హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్న విషయం మీ అందరికైతే తెలిసిందే కదా. ఈ రోజున వచ్చేసి ఫిబ్రవరి 18వ తారీఖు మనకైతే మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎంతమందికి ఈ డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే మనకైతే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజున వీడియోలో వచ్చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు నిజంగానే వస్తున్నాయా రావట్లేదని చాలామంది అడుగుతున్నారు. ఒక్కసారి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే దాంతోపాటు మనకైతే వ్యవసాయానికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా అయితే ఉందో దాని గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా అయితే మాట్లాడదాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు కావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అనే విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఈ రోజు విడుదల చేస్తాం, అలాగే రేపు విడుదల చేస్తామని దాదాపుగా మనకైతే సంవత్సరం అయినా సరే మనకైతే మొన్నటి వరకు అయితే ఎవరికైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే రాలేదండి. అసలు మనకైతే తొలి విడతల డబ్బులు ఇప్పుడు రావాల్సిన అయితే అసలు అయితే కాదు. ఎప్పుడు రావాలంటే మనకైతే ఆగస్టు నెలలోనే మనకైతే తొలి విడతగా వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరగాలని. కాకపోతే అప్పటి నుంచి మనకైతే ప్రభుత్వం తరఫున ఎలాంటి ఆర్థికంగా సాయం అయితే లేదు. కాబట్టి ఈసారి వచ్చేసి మనకైతే 2025లో వచ్చేసి ఏదైతే మన రైతన్నలు అయితే ఉన్నారో సో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన 18వ తారీఖున వచ్చేసి విడుదలైతే చేస్తున్నారు. కాబట్టి ఎంతమందికి అయితే వస్తుందో మనమైతే మాట్లాడదాం. ముందుగా చూసుకుంటే మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే 1 నుంచి 4 ఎకరాలు, అలాగే 4 పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళ రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చాయండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరి ఖాతాలో వచ్చేసి ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ అవుతున్నాయి. అసలు మనకైతే ఈ రైతు భరోసాకి అర్హత ఏంటంటే ఎవరైతే రైతులైతే ఉన్నారో పాస్ పుస్తకం పొంది ఉండాలి. దాంతోపాటు వచ్చేసి మనకైతే చూసుకుంటే దాదాపుగా ఒక్కటి ఏదైతే రైతు భరోసా ఉందో ఈ రోజున వచ్చేసి దాదాపుగా అందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయండి మనకైతే ఈ రోజు మంగళవారం రోజున అందరికైతే. కాకపోతే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ 2 సార్లు రావాల్సిన డబ్బుల గురించి చాలామంది ఆందోళన అయితే చెందుతున్నారు. కాబట్టి మనకైతే ఆ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరైతే ఎవరైతే టెన్షన్ పడొద్దు. పూర్తిగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది మన ఖాతాలో వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. దాంతోపాటు మన ఛానల్ని కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మీరైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో దాంతోపాటు వచ్చేసి మనకైతే ఈరోజు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి రేపు కూడా మనకైతే ఎంతవరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనం అయితే సాయంత్రం వీడియోలో అయితే మాట్లాడదామండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.